నిజామాబాద్ జిల్లా ఆర్మూరు నియోజకవర్గంలోని డొంకేశ్వర్ మండలంలోని నిక్కాపూర్ గ్రామంలో శ్రీ లక్ష్మీ వెంకటస్వామి నూతన ఆలయ ప్రతిష్ఠ మహోత్సవానికి ఆర్మూరు నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ప్రొద్దుటూరి వినయ్ కుమార్ రెడ్డి గారు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో లంకేశ్వర్ మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు భూమేష్ రెడ్డి, మండల నాయకులు సుమన్ జలపతిరావు, నందిపేట మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మందా మహిపాల్, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
బాగున్నారమ్మా? మంచిగా జరుగుతున్నాయా పూజలు? రెండు ప్లేట్లు నేను పడుతున్నాయి. తింటారా ప్రసాదం ఏమన్నా?
నికాల్పూర్ అక్క చెల్లెళ్ళకి, గ్రామస్తులకి, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులకి, నాయకులకి, ఈ యొక్క ఆలయ కమిటీ సభ్యులకి అందరికి కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నా. ఇందాకనే నందిపేటలోని రామ మందిరం కూడా నిర్మించుకోవడం జరిగింది. ఇక్కడికి వచ్చిన పీఠాధిపతులు కూడా అక్కడికి రావడం జరిగింది. వారిని కూడా కలిసి ఇక్కడికి వచ్చినాను. చాలా సంతోషం. దివ్యమైన మందిరాన్ని మనం నిర్మించుకుంటున్నాం, నిర్మించుకున్నాం. రెండు మూడు రోజుల్లో కూడా విగ్రహాలని అన్నింటిని కూడా ప్రతిష్ఠించుకొని అందరం కూడా సుఖ సంతోషంగా ఉండాలని, భగవంతుడి ఆశీర్వాదం అందరి మీద ఇంకా గొప్పగా ఉండాలని, గ్రామం అన్ని విధాలుగా అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నా. అట్లనే ఆలయ కమిటీ సభ్యులు కూడా ఇప్పుడే చెప్పడం జరిగింది. కొంతవరకే కాంపౌండ్ వాల్ అయింది, నూట పది మీటర్లే కాంపౌండ్ వాల్ అయింది. ఇంకా నూట తొంభై మీటర్లు కాంపౌండ్ వాల్కి నిధులు కావాలని చెప్పి చెప్పిండ్రు. తప్పకుండా నూట తొంభై మీటర్లకు సంబంధించిన సుమారు ఇరవై లక్షల రూపాయల నిధుల్ని ఒక నెల రోజుల లోపట్లోనే ఈ యొక్క ఆలయానికి ఇస్తానని చెప్పి కూడా తెలియజేస్తున్నా. నికాల్పూర్ గ్రామం అంటే నాకు బాగా ప్రేమ, అందరు కూడా తెలుసు. ఎప్పుడు వచ్చినా కానీ, ఏ సమయంలో వచ్చినా కానీ ఆదరించి నాతో పాటు ఉన్నారు. గతంలో కూడా ఎన్నోసార్లు చెప్పినా, గెలవగానే ఈ యొక్క గ్రామాన్ని దత్తత తీసుకుంటా అని చెప్పి చెప్పినా, తప్పకుండా గెలవకున్నా మన ప్రభుత్వం ఉంది కనుక ఎటువంటి సమస్యలు ఉన్నా చెప్పండి, తప్పకుండా ముఖ్యమంత్రి గారి ద్వారా కానీ మంత్రుల ద్వారా కానీ గ్రామ అభివృద్ధి కోసం తోడ్పాటు చేస్తానని చెప్పి కూడా తెలియజేస్తూ మరొకసారి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై శ్రీమన్నారాయణ.